ముందుగా రాంపూర్ గ్రామ ప్రజలకు, అదేవిధంగా నా తోటి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాంపూర్ గ్రామంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కత్తెర గుర్తు మీద పోటీ చేయుచున్నాను. అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థిగా గెలిచినట్టు అయితే గ్రామంలో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని ప్రత్యక్షంగా తెలుసుకొని ఆ సమస్యలను క్లియర్ చేసి, అదేవిధంగా కొన్ని భూములు ప్రభుత్వానికి సంబంధించిన భూములు కబ్జాలు గురి కావడం జరిగింది. గౌటాన్ ల్యాండ్లు, ఆ గౌటాన్ ల్యాండ్లు తీసి కూడా ఇండ్లు లేని వారికి, జాగ లేని వారికి ఆ జాగలు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటానని, అదేవిధంగా ప్రతి ప్రతి వాడకు సీసీ రోడ్లు, అదేవిధంగా అండర్ డ్రైనేజీ, అదేవిధంగా సీసీ కెమెరాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బీద కుటుంబం నుంచి వచ్చిన పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకుంటారు కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు అవుతున్నాయి, బాత్రూములు లేక ఇబ్బంది అవుతున్నాయి, ల్యాప్టాప్లు లేక ఇబ్బంది అవుతున్నాయి, ఇంకా చాలా ఇబ్బందులు గురవుతున్న ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి పాఠశాలలో గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకు ప్రతి ఒక్కరికి నోట్బుక్స్ అందిస్తాను. అదేవిధంగా సీసీ కెమెరాలు పెట్టిస్తా, ల్యాప్టాప్లు చేయిస్తా, అదేవిధంగా అండ్ అది బాత్రూమ్లు కూడా కట్టిస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో నేను శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయ చైర్మన్గా చేయడం జరిగింది. అక్కడ దాదాపు ఒక లక్ష యాభై వేల రూపాయలతో నా సొంత నిధులతో వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. అదేవిధంగా చుట్టూ గుడి చుట్టూ బండ్లు తిరగడానికి ఇబ్బందిగా ఉంటే చుట్టూ మట్టి పోయించి బండ్లు తిరగడానికి సౌకర్యం చేయించాను. అదేవిధంగా దాదాపు రెండు నెలల క్రితం రాంపూర్ నుండి తలకొండపల్లి వెళ్ళే మట్టి రోడ్డు చాలా ఇబ్బంది పడుతూ రైతులు బండ్ల మీద టూ వీలర్స్ మీద పోయి కింద పడుతూ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అది గమనించి నా సొంత నిధులతో దాదాపు యాభై వేల రూపాయలతో మట్టి కొట్టించడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో స్కూలు స్పోర్ట్స్ పరంగా యువతకు ప్రతిసారి ఆటల పోటీలు పెట్టే సమయంలో మొదటి బహుమతి కానీ, రెండవ బహుమతి కానీ, వాలీబాల్ కానివ్వండి, క్రికెట్ కిట్ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకు ప్రోత్సాహకంగా సహకారం చేస్తూ ఉన్నాను నా వంతు సహాయంగా. రాంపూర్ గ్రామంలో గతంలో బీసీలకు సంబంధించిన బొందలగడ్డ కూడా కబ్జా గురి చేయడం జరిగింది. దాని మీద ఎంతో పోరాటం చేసి మా మీద పది మంది దాదాపు యువకుల మీద కేసులు చేయడం కూడా జరిగింది. అవన్నీ ఛేదించి దాదాపు అజ్జేసి ఆ కబ్జాకు గురైనటువంటి బొందలగడ్డను చుట్టూ తారేసి రోడ్డు కూడా నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా మీ అందరూ మీ అందరూ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటా, ఊరిలో ఉంటా. ఏ గల్లీలా ఏ సమస్య ఉంది, ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఏ ఇంట్లో ఏ ఇబ్బంది ఉంది, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిది నాకు తెలుసు. కాబట్టి నన్ను ఆదరించి మీ ముఖ్యమైన ఓటుతోటి నన్ను ఆదరించి నన్ను గెలిపించినట్టయితే ఈ ఊరికి ఎల్లవేళలా రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా రాంపూర్ గ్రామానికి ఆమ్లెట్ విలేజ్ అయినటువంటి సంగాపల్లె కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. అక్కడ దే ఇక్కడ ఇక్కడ వచ్చి వాళ్ళు రేషన్ బియ్యం తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా నేను గెలిచిన వెంబడే ఆ రేషన్ బియ్యం కూడా అదే సంగాపల్లి గ్రామానికి వెళ్ళి ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంగాపల్లి నుండి వెల్జాలకు వెల్జాలకు వెళ్ళే రోడ్డుకు చాలా ఇబ్బంది పడుతున్నారు. గుంతలకు గురవుతూ మట్టి రోడ్డు బాగాలేదు కాబట్టి ఆ మట్టి రోడ్డు కూడా వెంబడే మట్టి కొట్టించి ఆ రోడ్డు ఇట్లా బాగు చేయిస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్కూళ్ళల్లో అక్కడ ఇట్లా సంగాపల్లి గ్రామంలో కూడా స్కూళ్ళల్లో ఇట్లా బాత్రూమ్స్ కానివ్వండి, గల్లీలో అండర్ డ్రైనేజ్ కానీ ప్రతి ఒక్కటి వీధి లైట్లు కానీ అన్నీ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాంపూర్ గ్రామం అయినటువంటి ఆమ్లెట్ విలేజ్ రా సంగాపల్లి కూడా వారంలో మూడు రోజులు సంగాపల్లికే కేటాయిస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాంపూర్ కానివ్వండి, సంగాపల్లి కానివ్వండి, ప్రతి ఒక్కరూ అందరూ ప్రజలు నాకు అత్యధిక ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.